Welcome to my channel. రైతు సోదరులందరికీ, వ్యాపారస్తులకి అందరికీ నమస్తే. నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి నమస్తే. మనమైతే ఈ వీడియోలో అంగల్లో టమాటా దిగుమతి ఏ విధంగా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా డేట్ చూసుకుంటే ఒకటో తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని, మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు యూస్ఫుల్గా ఉంటుంది. ఇక దిగుమతి విషయానికి వస్తున్నా, ప్రతి మండీకి దిగుమతి అయితే తగ్గిందినా. ఒక టోటల్గా చూసుకుంటే ఒక ముప్పై శాతం వరకు అయితే దిగుమతి తగ్గింది. క్వాలిటీలు కూడా అంత క్వాలిటీలు ఏమైనా మండీలో ఉన్నాయి, మిగతా మండీలో అక్కడక్కడ ఉన్నాయన్న క్వాలిటీలు అయితే. ఇంకా మీడియాలు సెకండ్ క్వాలిటీలు ఒక రకంగా ఉండే క్లాస్ కాయలు అయితే ఎక్కువగా ఉన్నాయి ఈరోజు అయితే. నిన్న చూసుకుంటే ఐదు వందల డెబ్బై రూపాయలు టాప్ రేటు, ఐదు వందల యాభై రూపాయలు ప్రతి మండీలో టాప్ రేట్లు అయితే పలకడం జరిగింది. ఒక మండీలో ఐదు వందల డెబ్బై రూపాయలు పలికింది. యావరేజ్ మార్కెట్ అంతా రెండు వందల నుంచి ఐదు వందల లోపు అయితే నిన్న జరిగింది. ఈరోజు చూద్దాం ధరలు పెరిగే అవకాశం ఉందా తగ్గే అవకాశం ఉందా చూద్దాం. ఈరోజు చూసుకుంటే ప్రతి మార్కెట్లోనూ అన్ని ఊర్లలో దిగుమతి తగ్గినా కూడా కొన్ని మండీల్లో దిగుమతి తగ్గినా కొన్ని మండీల్లో నిన్న ధరలే పలికాయి, కొన్ని మండీల్లో అయితే ధరలు అయితే పెరగడం జరిగింది. యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పెరిగినట్టు జరిగింది. చూద్దాం ఈరోజు ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.